యా చూస్తున్నాను బ్రో, చాలా బాగా అనిపిస్తుంది, చూడబుద్ధి అవుతుంది.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్ మీకు అసలు? ఆ. ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
Of course Tanuja.
ఎందుకని తనుజ ఫేవరెట్ అంటే సేఫ్ గేమ్ ఆడుతుంది కదా హౌస్లో.
ఆ, అట్లా అనుకుంటారు బయట, కానీ మనసు పెట్టి చూడాలి బ్రో, కళ్ళు పెట్టి కాదు.
అంటే ప్రతిదానికి ఏడుస్తుంది, ఎమోషనల్గా ఉంటుంది, అందరితో ఏడుస్తున్నారు కదా.
అదమ్మ వీక్నెస్ కావచ్చు, అట్లా ఆలోచించవచ్చుగా.
అంటే ఎక్కడో ఎమోషనల్గా అందరినీ ఫూల్ చేసి ఎమోషనల్లో ఆడుతుంది.
అంటే ఎక్కడ కూడా నాకు ఎమోషనల్ అనిపించలేదు. ఎందుకు తనుజాని అట్లా వర్డ్స్తో ఎందుకు హర్ట్ చేస్తుర్రు? మా ఆమె బయటకు వచ్చింది అనుకో, అవన్నీ చూసి ఎంత హర్ట్ అవుతుంది. ఒక పర్సన్ని హర్ట్ చేసే రైట్స్ ఎందుకు? ఆ గేమ్ నచ్చకపోతే గేమ్ బాగాలేదంటే అయిపోతుంది కదా.
అదే చెప్పినాం కదా.
ఏం బాగాలేదని అంటున్నారు అందరూ బయట.
సింపతి, ఏడుపు ఇవన్నీ ఎందుకు అవసరమా అంటున్నా.
నిజమేగా, నిజం కదక్క.
అరే ఆ ఫీలింగ్స్ ఇప్పుడు ఏడవలేమా మనుషులం? నార్మల్గా ఏడుపు వస్తే చిన్నగా ఏమైనా వాళ్ళని హర్ట్ చేస్తే ఏడవలేమా?
సో దివ్యతో ప్రతిదానికి గొడవ పెట్టుకుంటుంది కదా, అంటే భరణి విషయాల్లో వీళ్ళ విషయాల్లో.
ఎవరు గొడవ పెట్టుకుంటారు? ఫస్ట్ దివ్య గొడవ స్టార్ట్ చేస్తుంది అక్కడ. మన తనుజ మేడం మంచి నాగ్గా క్లోజ్ చేస్తుంది తను. అది
తనుజ ఫేక్ అంటున్నారు కదా,
ఆ, అది చెప్తున్నాను కదా, మనసు పెట్టి చూసేటోళ్ళకే తనుజ ఏందో తెలుస్తుంది బ్రో.
అంటే మీకు మనసు లేదా?
అంటే ఈరోజు ప్రోమోలో
నాకు ఉంది కాబట్టి తనుజ తోపు అంటున్నా.
అవునా?
ఈరోజు ప్రోమోలో కూడా దివ్యాని తీసేయాలి అని కక్ష పెట్టుకొని మరి రీతుకి కత్తిచ్చింది కదా సంజన, అప్పటికి చెప్పింది కదా.
ఆ. అవును, నా ఈవెన్ నేనున్న ప్లేస్లో నేను దివ్యాని తీసేయాలని అనుకుంటా. ఆ దివ్య దేనికి ఉపయోగము అసలు, ఏందో అసలు ఏం కంటెంట్ ఇస్తుందో, ఏం మాట్లాడుతుందో నాకైతే అస్సలు నచ్చుతలే. దివ్య ఉండడం అయితే నాకు కరెక్ట్ కాదు.
అంటే బిగ్ బాస్ దివ్యాకి ఫేవర్ చేస్తున్నారా ఎలిమినేట్ అవ్వకుండా?
ఏం చేస్తలేడు అసలు, ఎవరు చేస్తలేరు.
మోస్తున్నా బ్యాగ్
ఏదో ఎట్లుంటుందో కూడా లాస్ట్ వీక్ ఇక ఎలిమినేషన్ లేదు, ఫ్యామిలీ వీక్ అని పాపం అని ఒక వీక్ ఉంచిండేమో కానీ అసలు ఆమె ఉండాల్సిన మెటీరియలే కాదు.
సో ఇమాన్యుయల్ కూడా ఇప్పటికీ ఇమ్యూనిటీ కోసం పోరాడుతున్నాడు కదా, ఎలా అనిపిస్తుంది అంటే గొడవ ఆడుతున్నాడు కదా, కెప్టెన్ అవ్వాలి అని చెప్పేసి ఆల్రెడీ టూ త్రీ వీక్స్ అయినా కదా.
అవును పోరాడుతుండు కానీ ఇక ఏం చేద్దాం, ఇక లక్ అనేది ఫేవర్ చేయలే దివ్య. ఇంకా
రఘు
కళ్యాణ్ ఈరోజు రీతును మంది నామినేట్ చేశారు కెప్టెన్సీ లేకుండా.
వచ్చిర్రా బ్రో? బ్రో
చెప్పండి,
ఏంది బ్రో
కళ్యాణ్ ఈ రోజు నామినేట్ చేశాడు రీతుని కెప్టెన్సీ లేకుండా డీమన్ పవన్ గురించి.
ఏది మన కళ్యాణ్ పడాల నామినేట్ చేశాడా రీతునా?
రీతుని
వావ్ నైస్ బ్రో, సూపర్. అసలు నేను చూడలేదు యాక్చువల్లీ ఈ వీడియో, కానీ మీరు చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నామినేట్ వెళ్ళిపోవాలి రీతు కూడా.
మరి ఇంత సా ఇంత సాడిజంలా ఉన్నారేంటండి మీరు?
మరి మన దాని మన దా అది మంచిగా చూసే వాళ్ళకి, నేను మనసు పెట్టి చూస్తలే రీతుని, నేను తనుజని చూస్తున్నా మరి.
రీతు చౌదరి ఎంత మంచిదో తెలుసా? మీకు మనసు లేదు మరి. అంటే తనుజకు మనసు లేదు మరి.
తనుజ రీతు ఫ్రెండ్సే కదా, మరి వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు కదా హౌస్ లో, మీకెందుకు అంత కోపం?
అవును బాగున్నారు. డెమోన్ విషయంలో నాకు కోపం వస్తుంది, అమ్మాయి అంతా చేస్తుంది, సంజనని టార్గెట్ చేస్తుంది. నేను సంజనకు కూడా ఫ్యానే.
రీతు చౌదరి ఎంత మంచిదో తెలుసా?
అంటే
వర్షం పడకపోతే ఆవిడ అన్నం కూడా తినదు.
అమ్మా అవునా, తెలియదు నాకైతే.
ఆ, ఆ.
రీతు సంజన మళ్ళీ గొడవ పడ్డారు కదా ఈరోజు, ఏమంటారు?
ఆమెకు పని hundred percent correct, two hundred percent correct.
అంటే సంజన అంటే కరెక్ట్ అన్న రీతుని మరి మాట్లాడినా నువ్వు demotivate
ఎందుకంటే అక్కడ లేనిది ఏమంటారు కల్పించుకొని అక్కడ అన్నీ చేసి చెప్పలేదు. అక్కడ ఏదైతే జరుగుతుందో అదే కెమెరాకి చెప్పింది, ఫ్యాన్స్కి చెప్పింది, అందరికీ చెప్పింది. సంజన తప్పు zero zero point zero zero zero, తప్పే లేదు.
ఎందుకని అంటే ఒక అమ్మాయిని క్యారెక్టర్ అసెస్ చేయడం కరెక్టేనా?
అవునా? ఒక అమ్మాయి అన్ని కెమెరాస్ ముందు అలా ఉండే కరెక్టా?
అంటే ద- తను జెన్యున్ గా లవ్ చేస్తుంది కాబట్టి అలా ఉందేమో కదా మరి.
అది బయట ఆడుకోవాలి కదా, లోపల ఎందుకు?
ఆ. అంటే ఫీలింగ్స్ కదా మరి.
ఆ, బయట కూడా ఉంటాయి కదా.
సంజన కూడా, సంజనాకి తనకి తెలిసినట్టు వదిలేయాలి కదా మరి, ఎందుకు అంత పట్టుకొని కూర్చుంది? మిగిలిన వాళ్ళకి లేని సంజనాకి ఎందుకు?
అయ్యో ఈ టెన్ వీక్స్ నుంచి తను ఓపిక పట్టి ఓపిక పట్టి ఈ లెవెల్త్ వీకే తను ఇంకా ఎట్లా అంటే ఓపెన్ అప్ అయిపోయింది, ఇంకా నాతోని కాదు, అది తీసుకోలేకపోతుంది. వాళ్ళ బాండింగ్ వాళ్ళ క్లోజ్నెస్ సంజన తీసుకోలేకపోతుంది కాబట్టి చెప్పింది. అలా తప్పేముంది బ్రో? మన ముంగట కూడా ఎవరైనా కొంచెం వల్గర్ చేస్తే మనం చెప్పామా? అంతే చెప్పింది సంజన, ఏం తప్పు లేదు.
సో టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు?
ఇమ్మాన్యుయల్, తనుజ, భరణి అండ్ కళ్యాణ్ పడాల, సుమన్ శెట్టి.
సో కప్పులో తనుజ, ఇమాన్యుయల్, ఆ, కళ్యాణ్ వస్తే ఎవరు తీసుకుంటారు కప్పు? ఎవరు గెలుస్తారు?
Thanuja, of course Thanuja.
Tanuja. Okay, thank you.
Thank you.
ఇంకా రాదా తనుజకు?
తనుజాకు వస్తుంది అంటున్నా.
పర్లే.